నమస్తే అండి అందరికీ, నేను మీ Madhavi Krishna. Welcome to my channel Madhavi Krishna Telugu కథలు, తెలుగు స్టోరీస్. హృదయం ఊగిసలాడే 49వ భాగం. ఉలిక్కిపడి వెనక్కి తిరిగింది కావేరి. ఎదురుగా జేబులో చేతులు పెట్టుకుని తన వైపు నవ్వుతూ చూస్తున్న సాహిల్ని చూడగానే క్షణంలో వెయ్యో వంతులో ఆమె కళ్ళు కోపంతో ఎరుపెక్కాయి. ఎందుకొచ్చావు? అడిగింది తీక్షణంగా. ఎందుకొస్తాను? బాస్ ఎంగేజ్మెంట్ పార్టీకి స్టాఫ్ని ఇన్వైట్ చేశారు కదా, అందుకే వచ్చాను, ఏమీ తెలియనట్టుగా అమాయకత్వం నటిస్తూ అన్నాడు. స్టాఫ్గా వచ్చిన వాడివి స్టాఫ్తో ఉండు, బాస్ పర్సనల్ టెరిటరీలోకి రాకు, విసురుగా చెప్పి వెనక్కి తిరిగి వెళ్ళబోయింది కావేరి. అంత తొందరైతే ఎలా కావేరి అంటూ ఆమె రెక్క పట్టుకున్నాడు సాహిల్. స్టేజ్ పైన ఉన్న కిరీటి సరిగ్గా అప్పుడే తల తిప్పి ఆ దృశ్యాన్ని చూశాడు. పెదవుల చాటు నుంచి ఒక అసభ్యకరమైన తిట్టుని అంటూ విసురుగా అటు నడవబోయాడు. నర్మద ఆ తిట్టుని ఆశ్చర్యంగా వింటూ అతని కోపానికి కారణాన్ని గమనించి అతన్ని ఆపేసింది. మనం కల్పించుకుంటే రప్చర్ అవుతుంది. అరుణం వెళ్తున్నాడు, చూద్దాం ఏం జరుగుతుందో. ప్లీజ్ మీరిక్కడుండండి మెల్లగా అంది. కిరీటి మెల్లగా రిలాక్స్ అవుతూ పెదవులపై నవ్వు పులుముకున్నాడు. కనుచివరల నుంచి ప్రిడేటర్ తను వేటాడే ప్రాణివైపు వెళ్ళినట్టుగా తాపీగా ముందుకి కదులుతూ సాహిల్ వైపు అడుగులు వేస్తున్న అర్ణవ్ని చూశాడతను. తేలికగా ఊపిరి పీల్చుకున్నాడు. అర్ణవ్ కావేరిని ఒంటరిగా వదిలింది కూడా అందుకే. ఆమెని తప్పక ఎవరో ఒకళ్ళు అప్రోచ్ అవుతారని తెలుసు అతనికి. ఇప్పుడు సాహిల్ని అతను అసలు కల్ప్రిట్ అనుకోవడం లేదు. అతన్ని ఎవరో వెనుక ఉండి ఆడిస్తున్నారని అంచనా వేశాడు అర్ణవ్. ఖచ్చితంగా వీడు బ్లాక్మెయిలర్ కాదు. వాడి బాడీ లాంగ్వేజ్ చూడగానే సాహిల్కి అంత దమ్ము లేదని అర్థమైపోయింది అర్ణవ్కి. చైతి వెనక్కి తిరిగి తీక్షణంగా చూస్తూ వార్న్ చేసింది కావేరి సాహిల్ని. ఆమె గొంతులో తీవ్రతకు ఏమాత్రం భయపడలేదు అతను. పైగా చిన్నగా నవ్వాడు. నీతో గడిపిన ఆ రాత్రులు గుర్తొస్తే కంటి మీదకి కునుకు రావడం లేదు తెలుసా? దగ్గరగా వచ్చినట్టే వచ్చి దూరం జరిగేదానివి. నాతో ఆడుకున్నావు. అప్పటికీ పెళ్ళంటే లొంగుతావేమోనని ట్రై చేశాను, దానికి పడలేదు. కానీ ఒక్కసారి నీతో వాక్యం పూర్తి చేయబోతూ అప్పుడు చూశాడు కావేరి వెనుక నిలబడిన అర్ణవ్ని. నొక్కిపెట్టిన స్ప్రింగ్లా టైట్గా ఉంది అర్ణవ్ స్లిమ్ ఎక్సర్సైజ్డ్ బాడీ. ఎక్కుపెట్టిన బాణంలా అతని మీదకి దూకడానికి సిద్ధంగా ఉన్నాడతను. కళ్ళు మృగరాజు కళ్ళలా తీక్షణంగా ఉన్నాయి. బిగించిన ఉక్కు పిడికిళ్ళు తనని పిండి పిండి చేయడానికి సిద్ధంగా ఉన్నాయి.
షార్ట్ క్రాప్డ్ మిలిటరీ హెయిర్ కట్తో, రఫ్గా పెరిగిన గెడ్డం, లైట్గా పెరిగిన సన్నని మీసకట్టుతో, రోగేష్ అండ్ వైలెంట్ లుక్స్తో ఫైట్కి సిద్ధం అన్నట్టుగా ఉన్నాడు అర్ణవ్. అందరూ ఫార్మల్స్లో వస్తే అతను మాత్రం black jeans, dark red and black button down full sleeve shirt వేసుకున్నాడు. కనీసం టక్ కూడా చేసుకోలేదు. పై 3 బటన్స్ విప్పేసున్నాయి. గుండెల మీద రెక్కలు పరుచుకుని ఎగురుతున్న డేగ టాటూ చాలా స్పష్టంగా కనిపిస్తోంది. డేగ మగతనానికి, బలానికి, స్వేచ్ఛకి గుర్తు. అది తెలుసు సాహిల్కి. షర్ట్ స్లీవ్స్ మోచేతులకు కొద్దిగా కిందకి ఫోల్డ్ చేసి ఉంచాడు అర్ణవ్. షూ మాత్రం ఇంపోర్టెడ్ బ్లాక్ స్పోర్ట్స్ షూ వేసుకున్నాడు. చెప్పించుకోవలసిన పని లేకుండా కావేరి చేతిని వదిలి ఒక అడుగు వెనక్కి వేశాడు సాహిల్. అప్పుడు వెనక్కి తిరిగి చూసింది కావేరి. హ్యాండ్సమ్ రౌడీ అబ్బాయిలా అక్కడ నిలబడి ఉన్నాడు అర్ణవ్. ఆమె కళ్ళు మెల్లగా అతన్ని పైనుంచి కింద దాకా పరిశీలించుకుంటూ అతని టాటూ దగ్గర ఒక నిమిషం ఆగి తిరిగి తమ జర్నీ స్టార్ట్ చేసి షూ దగ్గర ఆగాయి. ఆమె కళ్ళలో అడ్మిరేషన్ కనిపించింది స్పష్టంగా అర్ణవ్కి. మెల్లగా, చాలా మెల్లగా తన శరీరాన్ని రిలాక్స్ చేశాడు అతను. పిడికిళ్ళు విప్పాడు. పెదవుల మీదకి నవ్వు తెచ్చుకున్నాడు. బాడీని లూజన్ చేశాడు. ఎస్ బేబీ, నేనేమైనా మిస్ అయ్యానా? కావేరి భుజం చుట్టూ చేయి వేసి దగ్గరికి తీసుకుని ఆమెని తనతో పాటుగా సాహిల్ వైపు తిప్పుతూ అడిగాడు. అతని స్పర్శలోని వెచ్చదనం ఆమె వేసుకున్న డిజైనర్ ఫుల్ లెంగ్త్ గాగ్రా చోళీలో నుంచి సూటిగా దూసుకుపోయి తన చర్మాన్ని కాల్చేసిన అనుభూతి కలిగింది కావేరికి. చిన్నగా వణికింది. అతని పట్టు ఆమె భుజం మీద బిగుసుకుంది. సాహిల్ అతన్ని మర్చిపోలేదు. తన గది దగ్గర కూడా కావేరిని ఇలాగే పట్టుకుని తనకి వార్నింగ్ ఇచ్చాడు. ఒక్కసారిగా ఈర్ష్యతో భగ్గుమంది సాహిల్ మనసు. తనకి దక్కనిది ఎదుటివాడికి దక్కిందేమో అన్న అనుమానంతో కుతకుతలాడిపోయాడు. కొత్తవాడిని తగులుకోవడానికి మీ అక్కా చెల్లెళ్ళిద్దరూ క్షణం కూడా ఆలస్యం చెయ్యరే, అక్కసుగా కామెంట్ చేశాడు సాహిల్. అడవి పిల్లిలా అతని మీదకి దూకబోయిన కావేరిని తన వైపుకు లాక్కున్నాడు బలంగా అర్ణవ్. మొహం మీద నవ్వుని చెరిగిపోనివ్వలేదు. మీకొచ్చిన ఛాన్స్ని తెలివి తక్కువ దద్దమ్మల్లా చేతకాని చవటల్లా మీరు వదిలేసుకుని మా బంగారాలంటారేంట్రా నా అంటూ రఫ్ లాంగ్వేజ్ యూజ్ చేసిన అర్ణవ్ వైపు కొత్తగా చూసింది కావేరి. అసలు అలాంటి పదప్రయోగం అర్ణవ్ చేయగలడని ఆమె ఊహించలేదు. కిరీటి భాష చాలా డిగ్నిఫైడ్గా, క్లాసీగా ఉంటుంది. కానీ అర్ణవ్ ఇలా మాస్ అవతారం ఎత్తగలడని ఆమె ఊహించలేదు.
ఏంటి బే వాగుతున్నావు? సాహిల్ తన నిజరూపాన్ని బయటపెట్టడంతో మరింత షాక్కి గురైంది కావేరి. ఆమె ముందే ఒక కార్నర్కి నిలబడడంతో ఇప్పుడు అర్ణవ్ సాహిల్ని మరింత కార్నర్లోకి నెట్టి బయట వాళ్ళకి అతను కనిపించకుండా పుష్ చేశాడు వెనక్కి. తను కావేరి గెస్ట్లని ఫేస్ చేస్తూ నిలబడడంతో మొహం మీద చిరునవ్వుని చెరగనివ్వలేదు. అందుకు సంతోషించరా మెంటల్ నా, నిజంగా వాగడం ఆపి కాళ్ళు చేతులు వాడడం మొదలుపెట్టానంటే సంసారానికే కాదు దేనికి పనికి రాకుండా పోతావు పిచ్చను. నవ్వుతూ తనకి తెలిసిన బూతుల లిస్టులో నుంచి కొన్ని బయటికి తీశాడు అర్ణవ్. తన చెవులు గట్టిగా మూసుకోవాలనుకున్న కోరికని అతి కష్టం మీద ఆపుకుని పెదాలు సాగదీసింది కావేరి, నవ్వు చెరగనివ్వద్దని అతను చెవిలో హెచ్చరించడంతో. చూసేవాళ్ళకి వాళ్ళు చాలా క్లోజ్గా జోక్స్ వేసుకుంటూ మాట్లాడుకుంటున్నట్టుగా ఉంది. కానీ చాలా సిస్టమాటిక్ వేలో అర్ణవ్ సాహిల్ని రెచ్చగొడుతున్నాడన్న విషయం అటు సాహిల్ కానీ ఇటు కావేరి కానీ అస్సలు గ్రహించలేదు. సాహిల్ ఒక అడుగు ముందుకు వేశాడు అర్ణవ్ కాలర్ పట్టుకునే ఉద్దేశంతో. దారా నా అందుకే చూస్తున్నా, సరిగ్గా నా మోకాలని వాడానంటే ఇందాక నేనన్నమాట నిలబెట్టుకున్నట్టు అవుతుంది చెప్పాడు తాపీగా అర్ణవ్. ఆ మాటకి అయోమయంలో పడిపోయాడు సాహిల్. అర్ణవ్ అన్నంత పని చేసేలా ఉన్నాడనిపించింది సాహిల్కి అతను మోకాలు కొద్దిగా పైకెత్తి అరచేత్తో తాపీగా రాసుకోవడం చూశాక. ఒక మగవాడు మరొక మగవాడిని వెర్బల్ అబ్యూజ్ ఎలా చేయగలడో మొదటిసారిగా కళ్ళారా చూసింది కావేరి. ఉక్రోషంతో మొహం ఎర్రబడిపోయింది సాహిల్కి. సెకండ్ హ్యాండ్ దానికోసం అంత ఓవర్ యాక్షన్ ఎందుకురా కసిగా అన్నాడు సాహిల్. నువ్వేం చేసావురా సెకండ్ హ్యాండ్ అంటున్నావు? సీసా మూత తీయడం అనుకుంటున్నావా ఏంటి కొంపతీసి? ఈరోజు మార్నింగ్ నేను కావేరి మొదటిసారి అంటూ తల పక్కకి తిప్పి కావేరి లూజ్గా వదిలేసిన ఒత్తైన షాంపూ చేసిన జుట్టుని వాసన చూశాడు బలంగా ఊపిరి పీల్చుకుంటూ అర్ణవ్. అర్ణవ్ మాటలకి స్టన్ అయిపోయిన కావేరికి అతని మాటల్ని ఖండించాలన్న ఊహ కూడా రాలేదు. రేయ్, దాన్ని అనుభవించాలని అనుకుంటున్నావు కదా, దాని బతుకు కుక్కలు చింపిన విస్తరి కాబోతోందిరా త్వరలో 10 మంది దాన్ని అంటూ ఏదేదో వాగుతున్న సాహిల్ దవడ పగిలిపోయేలా ఒకటి పీకాలన్న కోరికని అతి బలవంతంగా ఆపుకున్నాడు అర్ణవ్. ఇప్పుడు కాదు, టైం ఉంది, వెయిట్ అండ్ హంట్ తనకి తాను చెప్పుకున్నాడు అర్ణవ్. సాహిల్ లాంటి బేవర్స్ గాళ్ళు కాదు తనకి కావాల్సింది, వాళ్ళని పావులుగా వాడుకుని గేమ్ని నడిపించే కింగ్ పిన్ కావాలి. అందుకే అభావంగా చూశాడు అర్ణవ్ సాహిల్ కేసి. అది నిర్లక్ష్యం అనుకున్నాడు ఆ మూర్ఖుడు.
కళ్ళలో నీళ్లు తిరుగుతున్నాయి కావేరికి సాహిల్ తనని అంత అవమానిస్తూ మాట్లాడుతుంటే. అర్ణవ్ వాడి వాగుడిని ఎందుకు ఆపడం లేదో అర్థం కాలేదామెకి. సాహిల్ మీద కన్నా అర్ణవ్ మీద కోపం అంతకంతకు పెరుగుతోంది ఆమెకి. వాగి వాగి సాహిల్ ఆయాసపడుతూ మాట్లాడడం ఆపాడు. అయ్యిందరా నీ వాగుడు, పోయి ఇంత చొక్కేసుకుని బబ్బో పో, వెటకారంగా కామెంట్ చేస్తూ ఇన్సల్ట్ చేశాడు సాహిల్ని అర్ణవ్. అతను ఆవేశంతో వగరుస్తూ విసురుగా వెనక్కి తిరిగాడు. అతను 10 అడుగుల దూరం వెళ్ళగానే అర్ణవ్ కావేరి వైపు తిరిగాడు. కోపంగా అతన్ని తిట్టబోయిన కావేరి అతని కళ్ళలో తీక్షణతకి అనవలసిన మాటల్ని మింగేసింది భయంతో. కావేరి, స్టేజ్ మీదకి వెళ్ళి అన్న దగ్గరుండు, ఎట్టి పరిస్థితుల్లోనూ ఒంటరిగా ఉండకు చెప్పి ముందుకు కదలబోయాడు. ఎక్కడికి? అతని షర్ట్ స్లీవ్ పట్టుకుని ఆపుతూ అడిగింది ఆందోళనగా కావేరి. అతను ఆమె వైపు తిరిగి నవ్వాడు. లీథల్ నవ్వది. వేటకి చెప్పాడు. కావేరి వెన్నులో వణుకు పుట్టింది అతని సమాధానానికి. ఈ ఎపిసోడ్ కనుక మీకు నచ్చినట్లయితే తప్పక సబ్స్క్రైబ్ చేసుకోండి, ఒక లైక్ కొట్టండి. ఇప్పటిదాకా సబ్స్క్రైబ్ చేసుకున్న అందరికీ నా ధన్యవాదాలండి. తర్వాత ఏం జరుగుతుందో నెక్స్ట్ ఎపిసోడ్లో తప్పకుండా వినండి.